రైతు ఏటీఎం మోడల్ పంటలు సాగు చేయాలంటే ముందుగా భూమిని బాగా దుక్కి చేయాలి. దుక్కి చేసిన అనంతరం బెడ్లు వేయాలి. బెడ్డు అంటే నాలుగు అడుగుల వెడల్పు, ఒక అడుగు పైగా ఎత్తు ఉండే విధంగా చూసుకోవాలి. అలా చేసిన వెడల మొక్క ఏరు బాగా దిగేకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాటి వల్ల దిగుబడి కూడా బాగా ఉంటుంది. ఏటీఎం మోడల్ అంటే ఎనీ టైం మనీ అని. ఎనీ టైం అంటే నిరంతరం ఎప్పుడూ కూడా ఇందులో డబ్బు తీసుకోవచ్చు. కావున ఎన్ తర్వాత అయినా కూడా ఇబ్బంది లేకుండా ఈ పంటలు సాగు చేసుకునేకి బాగా ఉంటుంది. ముందుగా గడ్డ జాతి, ఆకుకూర జాతి, తీగ జాతి ఇలాంటివి ఇందులో వేయడానికి ఎంతో సులభంగా ఉంటుంది. రైతుకు కూడా తన దిగుబడి ఎక్కువగా ఉండి ఆదాయము కూడా ఎక్కువగా వచ్చే విధంగా ఉంటుంది. కావున ఈ వీటిలో జాగ్రత్తగా చూసుకొని పంటలు సాగు చేస్తే ఖచ్చితంగా విజయం సాధించడానికి ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రతి రైతులు ఒక్క విషయాన్ని తెలుసుకోవాలండి. మనము విత్తనము సాగు చేసే ముందర ఘనజీవామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మనం వేసిన ప్రతి విత్తనం కూడా సక్రమంగా మలవడానికి ఎంతో వీలు ఉంటుంది. విత్తన శుద్ధి చేసిన విత్తనాలు వంద శాతం కూడా మొలకలు రావడానికి ఎంతో ఉపయోగపడుతుందనేది నేను చెప్తున్నాను. అయితే దీన్ని మనం ఒక్కరే కాదండి, దీన్ని శాస్త్రవేత్తలు కూడా విత్తన శుద్ధితో బాగా విత్తనాలు మొలుస్తాయనేది అందరికీ తెలిసిన విషయమే, వారు కూడా చెప్పారండి. కావున ప్రతి ఒక్కరూ విత్తన శుద్ధిని మరవకండి. చూడండి, బెడ్లు కూడా చూడండి, ఇదిగో ఏటీఎం మోడల్ ఇలా వేస్తున్నారు చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఏటీఎం మోడల్ విషయంలో ఇలాగానే సాగు చేయాలండి.
ఇది బాగుంటుంది లిప్స్టిక్.
దీన్నే ఏటీఎం మోడల్ అంటారు. అంటే విత్తనాలు సాగు చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా నాలుగు అడుగుల ప్రకారంగా బెడ్లు వేసుకొని దీన్ని చేస్తుంటారు. దీని మళ్ళా ఈ విత్తనాలన్నీ కూడా పైకి కనిపిస్తున్నాయి కదా విత్తనం, దీన్ని విత్తన శుద్ధి చేసింటారు. విత్తన శుద్ధి చేసిన తర్వాత ఇట్లా సాగు చేయడం జరుగుతుంది. కానీ మళ్ళీ దీని మీద ఇక్కడే అంటే రాయి లేకుండా మట్టి తీసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి చేస్తారు. కనిపిస్తున్నాయి కదా విత్తనాలు బెడ్లలో కనిపిస్తున్నాయి చూడండి.
ఇలా చేయడం వల్ల విత్తనం కూడా బాగా మొలకలు రావడానికి వీలుంటుంది. దీన్నే ఏటీఎం మోడల్ అంటారు. మరోసారి చెప్తున్నా, దీన్నే ఏటీఎం మోడల్ అని కూడా అంటారు. ఇక్కడ పని చేస్తున్న వారందరూ కూడా ఏపీసీఎన్ఎఫ్లో అందరూ స్టాఫే. ఏపీసీఎన్ఎఫ్ అంటే ప్రకృతి వ్యవసాయం అని అంటారు. ఇందులో వీళ్ళంతా ప్రకృతి వ్యవసాయం సాగు చేస్తున్న రైతులతో పాటు వీరు కూడా సిబ్బంది, అంటే స్టాఫ్, వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. I C R P, L two, L one ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కూడా. ఇలా ఈరోజు ఇక్కడ శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం గంటాపురంకు చెందిన రైతు తిరుపాల్ పొలంలో ఈ సాగు చేస్తున్నారు. ఏటీఎం దాదాపు అర ఎకరా పైనే ఉంది.
సద్దలు అన్నా.
ఏటీఎం మోడలు ముందుగా సాగు చేయడానికి తొమ్మిది రకాల విత్తనాలు ఉంటాయి. అందులో గడ్డ జాతి, ఆకుకూర జాతి. ఇదే కాకుండా దానికంటే ముందు విత్తన శుద్ధి చేయాలంటే
అంటే బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి బీజామృతంతో విత్తన శుద్ధి చేసిన తర్వాత విత్తనాలను ఘనజీవామృతంలో కలుపుకొని విత్తనాలు సోయింగ్ చేసుకోవాలి.
చెప్పు.
ఫస్ట్ లేయర్ వచ్చేసి ముల్లంగి, సెకండ్ లేయర్ వచ్చేసి బీట్రూటు, థర్డ్ లేయర్ వచ్చేసి క్యారెట్.
వస్తున్నారు, ట్రైలు వస్తున్నాయి విత్తనాలు పెట్టుకుంటారు. ఇది అయిపోతానే ట్రే ట్రేలు. ఆకుకూర.
తరువాత మెంతికూరలో వచ్చేసి మెంతికూర, ధనియాలు, కొత్తిమీర, అట్లాగే చుక్కకూర, పలకలాకు. తర్వాత గోరుచిక్కుడు, అలాగే బయోడైవర్స్ విత్తనాలు, బయోడైవర్స్ విత్తనాలుగా గుటిక, అలసంద, కాకర, బీర, సొర వేసుకోవాలి.
ఏటీఎం మోడల్లో విత్తనాలు సాగు చేసిన తర్వాత ఇగో ఇగో చూడండి ఎలా ఉందో. దీన్నే ఏటీఎం మోడల్ అని కూడా అంటారు. ఇక్కడ గడ్డ జాతి, ఆకుకూర జాతి, తీగ జాతి, అన్ని రకాల జాతులు కూడా ఇందులో ఉన్నాయి.
నాలుగు రోజులు రోజు చేసుకున్నామంటే నమ్ముతానే మళ్ళీ డబ్బులు వస్తుంటాయి. నాకు అత్తదని లాంటి.
పాప, పెద్ద పాప ఇంటికి వచ్చింది.